Hi friends, welcome to my YouTube channel. ఇక్కడ మనం రోజూ తినే ఫుడ్స్ వెనక ఉన్న నిజాలు, హెల్త్ టిప్స్ సింపుల్గా తెలుసుకుంటాం. ఈ వీడియోలో మనం జీడిపప్పు గురించి మాట్లాడుకుందాం. జీడిపప్పు లాభాలు, cashew benefits. ఒకటి, వెంటనే ఎనర్జీ ఇస్తుంది. జీడిపప్పులో హెల్దీ ఫ్యాట్స్ మరియు ప్రోటీన్ ఉంటాయి. అలసటగా ఉన్నప్పుడు రెండు మూడు జీడిపప్పులు తింటే వెంటనే ఎనర్జీ ఫీలింగ్ వస్తుంది. రెండు, హార్ట్ హెల్త్కు మంచిది. జీడిపప్పులో ఉన్న గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మూడు, మెదడుకు శక్తి పెంచుతుంది. ఇందులో ఉన్న మెగ్నీషియం మరియు విటమిన్ బి మెమరీ, ఫోకస్ పెంచుతాయి. స్టూడెంట్స్ మరియు ఆఫీస్ వర్క్ చేసేవాళ్లకు బెస్ట్. నాలుగు, ఎముకలు బలంగా చేస్తుంది. జీడిపప్పులో కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. ఎముకలు, దంతాలు బలంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. ఐదు, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో ఉన్న యాంటీఆక్సిడెంట్స్ మరియు జింక్ ఇమ్యూనిటీ పెంచుతాయి. జలుబు, ఇన్ఫెక్షన్లు రాకుండా హెల్ప్ చేస్తాయి. ఆరు, చర్మం మరియు జుట్టుకు మంచిది. జీడిపప్పులో ఉన్న కాపర్ చర్మానికి గ్లో ఇస్తుంది. జుట్టు బలంగా పెరగడానికి సహాయపడుతుంది. జీడిపప్పు ఉపయోగాలు, యూజెస్ ఆఫ్ క్యాష్యూ. రోజూ తినే విధానం: ఉదయం ఖాళీ కడుపుతో నాలుగు ఆరు జీడిపప్పులు తినచ్చు. రాత్రి నానపెట్టి ఉదయం తింటే ఇంకా మంచిది. వంటల్లో ఉపయోగం: కూరల్లో, గ్రేవీల్లో, స్వీట్స్, కాజూ కట్లీ, కాజూ మిల్క్, కాజూ పేస్ట్. టేస్ట్ మరియు న్యూట్రిషన్ రెండూ పెరుగుతాయి. పిల్లలు, జిమ్ చేసేవాళ్లకి: పిల్లల గ్రోత్కు, జిమ్ చేసేవాళ్లకి ఎనర్జీ మరియు స్టామినా కోసం చాలా మంచి డ్రై ఫ్రూట్. ముఖ్యమైన సూచన: ఎక్కువగా తింటే బరువు పెరగొచ్చు. రోజుకు నాలుగు ఆరు జీడిపప్పులు చాలు. మీకు ప్రశ్న: మీరు రోజూ జీడిపప్పు తింటారా, లేక ఈ వీడియో చూసిన తర్వాత స్టార్ట్ చేస్తారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, done done.